సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహార ఉత్పత్తులు తినడం ద్వారా వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ఈ రోజు ఖమ్మం ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఏర్పాటు చేసిన మెగా ఆర్గానిక్ మేళాను మంత్రి ప్రారంభించారు. ఆర్గానిక్ మేళాలో ప్రదర్శించిన ఉత్పత్తులు సందర్శకులను ఆకట్టుకున్నాయి. వివిధ రకాల కూరగాయలు, పండ్లు, ఆయుర్వేద వనమూలికలు, చేనేత ఉత్పత్తులను అందుబాటులో ఉంచారు.
గ్రామ భారతి తరపు నుంచి మేము ఈ స్టాల్స్ నిర్వహించడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ సార్. అంటే ప్లాస్టిక్ కి సబ్స్టిట్యూట్ గా ఎలా వాడుకోవాలి అనే దానికి త్రూఅవుట్ ఏపీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మొత్తం ఇండియా నుంచి కూడా కలెక్ట్ చేసి తీసుకొచ్చినటువంటి ప్రొడక్ట్స్ సార్. వాటిని ఒకసారి చూపిస్తే అందరికీ ఆరోగ్యం కోసమే మేము ఈ తాపత్రయం చేస్తున్నాము. ముఖ్యంగా ప్రొడక్ట్స్, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ నేలని రక్షించుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగానే మేము ఎక్కడెక్కడ ఏమేమి ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయో వాటన్నిటిని ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా ప్రొడ్యూసర్ టు కన్స్యూమర్, అంటే తయారీదారు నుండి వినియోగదారుల వరకు తీసుకురావాలనేదే మా కాన్సెప్ట్.
దేశంలో హరిత విప్లవం పేరుతోని కెమికల్ ఫెర్టిలైజర్స్ వచ్చిన తర్వాత, పెస్టిసైడ్స్ వచ్చిన తర్వాత వాటి ద్వారా సాగు చేసి పండించినటువంటి ఉత్పత్తులు ఇవాళ విషతుల్యం అయిపోయి అవి తినటం మూలాన ఇవాళ అల్సర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అనేక రోగాలకి ఇవాళ బారిన పడేటటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము ఇది కొత్త పద్ధతి కాదు, సేంద్రియ వ్యవసాయం అనేది ఇది పాతది, మా తాతల తండ్రులు చేసినటువంటి వ్యవసాయాన్ని మరి తిరిగి పునఃప్రారంభించాలనే ఉద్దేశంతో వినియోగదారులు కొనుక్కోవాలని చెప్పి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఇవాళ సేంద్రియ మరి ఉత్పత్తులు రైతు పండిస్తే వాటిని కొనుగోలు చేసి వినియోగం చేసుకోవాలని చెప్పి మేము ఈ రకమైనటువంటి ఈ